అందరికీ నమస్తే. ముందుగా ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో త్వరగా SC వర్గీకరణ అమలు కావాలని మా ఇంటి దేవత అయినటువంటి శ్రీ వద్దిరాల గ్రామంలో వెలిసిన శ్రీ సుంకులమ్మ తల్లి దగ్గరికి ఐదు వారాలు పాదయాత్ర అయితే చేస్తున్నాను. సో అందులో భాగంగా ఈరోజు మొదటి వారం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో SC వర్గీకరణ త్వరగా అమలయ్యి మాదిగ మాదిగ ఉపకులాల కుటుంబాలు వెలుగులోకి రావాలని, అలాగే మందకృష్ణన్న గారి నాయకత్వం బలపడాలని, అలాగే మాదిగ మాదిగ ఉపకులాలంతా రాజ్యాధికారాన్ని చేపట్టాలని ఆ సుంకులమ్మ తల్లిని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. సో ఈరోజు నేను అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నాను. సో అలాగే రీసెంట్గా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అనంతపురం జిల్లాకు మాన్యశ్రీ మందకృష్ణ గారు రావడం జరిగింది. సో నేను నా వంతు కృషిగా నేను సేవ చేయాలనుకుంటున్నాను మన జాతి కోసం. సో మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వాన్ని బలపరిచే దిశగా, అలాగే రానున్న రోజుల్లో మనం రాజ్యాధికారాన్ని చేపట్టి దళితులంతా ఒక స్టేజిలో ఉండాలనే దిశగా నేను అడుగులు వేయాలనుకుంటున్నాను. సో అందులో భాగంగా నేను ఈ కార్యక్రమాన్ని చేపట్టాను. ఈ కార్యక్రమానికి అందరూ సహాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.